బంగ్లాదేశ్లో మరో రాజకీయ నేతపై కాల్పులు, కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయిన బిఎన్పి నాయకుడు. మరికొన్ని రోజుల్లో బంగ్లాదేశ్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే మరో రాజకీయ నాయకుడిపై కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో బిఎన్పి Bangladesh నేషనలిస్ట్ పార్టీకి చెందిన అజీజుర్ ప్రాణాలు కోల్పోయాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అజీజుర్ గతంలో బిఎన్పికి చెందిన ఢాకా మెట్రోపాలిటన్ నార్త్ స్వేచ్ఛ దళకు ప్రధాన కార్యదర్శిగా పనిచేశాడు. ఢాకాలోని కార్వాన్ బజార్లో హోటల్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దుండగులు అతి దగ్గర నుంచి అజీజుర్పై కాల్పులు జరిపారు. బాధితుడు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయాడు. నిందితులను గుర్తించేందుకు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి అరెస్టులు జరగలేదు. తాజాగా కాల్పులు ఘటనతో దేశవ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అజీరుపై కాల్పులను వ్యతిరేకిస్తూ అనేక మంది బిఎన్పి కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారు. భద్రతా అధికారులు వారిని చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఏమైనా బంగ్లాదేశ్లో అటు మైనార్టీలపై ప్లస్ రాజకీయ నాయకులపై దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మైనార్టీలపై దాదాపు 51 ఘటనలు చోటు చేసుకున్నాయి. మైనార్టీలను హత్య చేయడం, అత్యాచారం, దోపిడీ, ధ్వంసం చేయడం వంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో బంగ్లాదేశ్లో మైనార్టీలు ప్రాణభయంతో బతుకుతున్నారు.